సుబాబులు వేయటం వల్ల ఈ ఆకు మీటల తాట బేస్తాం,
ఇదిగోనన్నా ఒకసారి అవి అవి తీసుకుంటూ రా.
కారబీగుతి.
తాట బీగితే చెట్టు ఎండిపోతుంది. రోగులే ఆ చె- ఆ చెట్లనే ఉంటాయి. ఇక తాటలు బీగుతున్నాయి, ఆకు మీటలు అయ్యి.
ఇక్కడ దూకు, ఇక్కడ దూకు. అటు దగ్గరకు జాగ్రత్త.
దీనికి మేము పరిహారం అడిగితే దీనికి ఏం నష్టం ఏం నష్టమేం కాలేదు, బాగానే పచ్చగా ఉంది కదా. ఈ అధికారులు ఆ, అధికారులు.
వస్తావేంటి లోపలికి? లోపలికి వస్తావా?
రవి రవి
మరి మామూలుగా నాలుగు అడుగులు, పది అడుగులు.
సర్లే, అయితే అది ఇది తెలుసుకో.
వ్యవసాయదారుల్ని పలకరించడానికి రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా జగ్గయ్యపేటలో ఈ చూసిన గ్రామాల్లో ఉన్న సమస్య అందరు రైతులు చెబుతుంది ఏంటంటే, ఇంతకుముందు వర్షాలకి గండ్లు పడ్డాయి, ఆ గండ్లు పూడ్చలేదు పూడ్చలేదు కాబట్టే ఇప్పుడు ఈ వరద నీరంతా వచ్చి పొలాల మీద పడింది. అసలే ఎదురుగాలులు, దీని వలన ఇప్పుడే వెన్ను పోసుకున్నటువంటి వరి పొలం మొత్తం విరిగి పడిపోయింది. ఈ వరద వల్ల పొలాలన్నీ నీట మునిగినాయి. ఇంకా విత్తనాలు పూర్తిగా అయినాయి, అవుతున్నవి, వెన్ను పోసినవి కూడా ఇప్పుడు నీటిలో మునిగిపోయి ఉన్నాయి. ఇవి దేనికి పనికిరావు. వెన్ను విరిగింది ఇంక పనికిరాదు, చచ్చిపోతుంది. అలాగే నీట మునిగిని విత్తనాలు వస్తాయి, మొలకలు వస్తాయి, విత్తనాల నుంచి మొలకలు వస్తాయి, పనికిరాదు. దీనికి ప్రధాన కారణం ఏంటి? ఇప్పటికే పలుమార్లు పలుసార్లు తన్నీరు నాగేశ్వరరావు ఆయనే కాకుండా నియోజకవర్గ నాయకులు, దాంతోపాటుగా ఈ ఈ జిల్లా అవినాష్ గారిని మమ్మల్ని కూడా పలుమార్లు పిలిపించడం, ఈ గండ్లు పూడ్చని పరిస్థితులు చూపించడం, వీటి వల్ల జరుగుతున్నది తెలియజేయటం పలుమార్లు జరిగింది. అయినప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తినట్టుండి ఈ గండ్లు పూడ్చలేదు, కూలిపోయిన బ్రిడ్జి కట్టలేదు, పొలాల్లోకి వెళ్ళిపోయినటువంటి రోడ్లు కూడా తీయలేదు. ఇప్పటికీ కూడా అవి సజీవంగా దర్శనం చేస్తున్నాయి. ఇప్పుడు మనం చూసాం. ఈ క్రమంలో ప్రభుత్వ నిర్లక్ష్యం ఎక్కువ కనపడతాను, దాని ద్వారానే పొలాలన్నీ దెబ్బతిన్నాయి. ఈవేళ కనుక మీరు చూస్తే ఇదే నియోజకవర్గంలో మిర్చి ఎలా దెబ్బతిందో మనం చూసాం, దీని మీద ఏం చేసామో చూసాం. ఏదన్నా ఒక రైతు పంట పండించిన రైతు ఎవరన్నా ఈ రాష్ట్రంలో ఈ పంట వల్ల నేను బాగున్నానని ఎవరన్నా చెప్పనండి, ఎవరినన్నా, అది పత్తి కావచ్చు, మిరప కావచ్చు, ఏదైనా సరే, పెసలు కావచ్చు, మినుము కావచ్చు. ఈ క్రమంలో కొద్దో గొప్ప ఆశ పెట్టుకున్నటువంటి వరి చాలామంది దేనికి చేస్తారు? తిండి గింజల కోసం చేస్తారు చేస్తారు ఈ వరి కూడా ఇప్పుడు దెబ్బతింది. మరి ఈ క్రమంలో చెప్పడానికి హాస్యాస్పదంగా ఉండొచ్చు, కానీ నిన్న నిన్న క్యాంప్ పెట్టారు నందిగామలో, వరద బాధితుల క్యాంపు. అసలు అంతా అయిపోయిన తర్వాత నందిగామలో హై స్కూల్లో హై స్కూల్లో వరద బాధితుల క్యాంప్ పెట్టారు. ఏంటి మీరు ఏం చెప్పదలుచుకున్నారు అసలు? ముందు ఏర్పాటు చేశారంటే దానికి అర్థం ఉంది, మేము అర్థం చేసుకోగలం. ముంపు వస్తుంది, ముంపు గ్రామ ముంపు ప్రజలకు మనం చేస్తామని. నిన్న అంత అయిపోయిన తర్వాత పెట్టారంటే ఏమనుకుంటారు ప్రజలు? ఖచ్చితంగా దీంట్లో వాళ్ళకి సంబంధించిన సంపద సృష్టిలో భాగంగానే చేస్తున్నారని అనుకుంటున్నారు జనాలు. మీరు ఏం సృష్టించుకున్నా పర్లేదు, మిమ్మల్ని అందరినీ మేము అభ్యర్థిస్తుంది ఏంటంటే దయచేసి దెబ్బతిన్న రైతులకు అండగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు దైన్య స్థితిలో ఉన్నారు, ఏ పంట బాగలేదు. అదిగాక వాళ్ళ మనసులో ఉన్న భావాలు ఏంటంటే, పోయినసారి గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ చేశారు, పంట నష్టాన్ని వెంటనే వేశారు. ఈసారి ఇన్సూరెన్స్ కూడా లేదు, మా బతుకులేంటి, అసలు నెక్స్ట్ మేము వ్యవసాయం చేయాలా వద్దనే పరిస్థితులు ఇక్కడ నెలకొని ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం పెద్ద మనసుతో వీళ్ళ నష్టాన్ని పూరించాలి, రైతులను నిలబెట్టాలి. ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే పత్తి పూర్తిగా దెబ్బతింది, ప్రకృతి వైపరీత్యం వల్ల పత్తి పూర్తిగా దెబ్బతిన్నది. మీరు ఏ రైతులు అడిగినా చెప్తారు, అసలు మొదటిసారి పత్తిని విరవలేదు, అసలు పత్తిని తీయలేదు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి ప్రకృతిలో, ప్రకృతి వైపరీత్యాల వల్ల. అలాంటప్పుడు కాసింత తిండి పెట్టేది వరే కాబట్టి అది కూడా దెబ్బతింది. మొక్కజొన్న పరిస్థితి మనం చూసాం, పెసలు కందులు కొనేవాడే లేడు. మిర్చి పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో తెలుసు మీ అందరికీ. జనరల్గా రైతులు ఉన్న పొలాల్లో అది కొంచెం అది కొంచెం వేస్తారు. ఏ ఒక్కటి ఆదుకోపోతే ఇప్పుడు ఎట్లా? మీరు ఇన్సూరెన్సే చేయలేదంటున్నారు, వీళ్ళు ఇంత దెబ్బతిన్నారు. మనకి ప్రధానమైనటువంటి వృత్తి వ్యవసాయం, దాని మీద ఆధారపడి ఉన్న వాళ్ళే. కాబట్టి పెద్ద మనసుతో ప్రభుత్వం చేయాల్సిందే. మీరు పెట్టిన శ్రద్ధ ఏంటి, వరద అయిపోయిన తర్వాత కూడా మీరు క్యాంపులు పెట్టారంటే దాని మీద పెట్టిన శ్రద్ధ కాసంత ఏం జరిగింది, ఏంటి దీనికి కారణాలు ఏంటి, ఈ గండ్లు ఎప్పుడు పూడవాలా, ఏం చేయాలని దాని మీద దృష్టి పెట్టి రైతుకి కాస్తంత ఆసరగా ఆసరాగా ఊరటగా ఉండాలని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద ఉద్యమిస్తాం.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా రైతుల్ని బెదిరించే స్థాయి ఈరోజు అధికారులు పాత్ర తీసుకుంటున్నారు. గతంలో ఏ రోజు కూడా యూరియా తక్కువైందని చెప్పని you urea కోసం లైన్లో నుంచున్న సందర్భాలు ఏ రోజు రాలా. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో చెప్పులు పెట్టుకుని లైన్లో నుంచునే పరిస్థితి ఈరోజు రైతులు కల్పించింది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు గారు ఎప్పుడు అంటారు, రైతాంగం ఎందుకు దండగా, వ్యవసాయం దండగా అని చెప్పని. దాన్ని ఈరోజు నిజం చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ముందుకెళ్తాను. ఈరోజు అంటే ఒక రకంగా అధికారులు ఏ విధంగా బెదిరిస్తున్నారంటే, అంటే వాళ్ళ నష్టపరిహారం ఎక్కువగా ఉండలేదు లేదు అని చెప్పి చెప్పుకోవటం కోసం రైతులు ఎవరన్నా నష్టపరిహారం అడిగినా తీసుకున్నా మీ పొలంలో ఏదైతే పండిన పంటను మేము కొనుగోలు చేయమని చెప్పని బెదిరించే స్థాయికి ఈరోజు ప్రభుత్వం అధికారులు దిగజారిపోయారు. ఎవరైనా అటుపక్క కూటమి నాయకులు గ్రౌండ్లో తిరగట్ల, అధికారులు గ్రౌండ్లో తిరగట్ల, కేవలం వాళ్ళకు సంబంధించిన మీడియాలో మాత్రం అబద్ధపు ప్రచారాలు ఈరోజు ప్రభుత్వం ద్వారా చేసే పనిగా ఈరోజు వీళ్ళందరూ గారు ఇల్లు పెట్టుకుంటాం జరుగుతుంది. ఎప్పుడు గారు చెప్తారు చంద్రబాబు నాయుడు గారు, సంక్షేమంలో అవకాశాలు చూసుకోవాలని చెప్పారు. వరదలు వచ్చినా తుఫాను వచ్చినా ఆయన చూసుకునే ఈ సంక్షేమంలో అవకాశాలు ఏంటంటే ఆయన పబ్లిసిటీ పెంచుకోవటం, లేదా ఈ వరదలు తుఫాను వల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక జేబులు నింపుకునే ప్రయత్నం ఈరోజు ఈ వరదలు తుఫాను వల్ల జరుగుతుంది. ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈరోజు మేము డిమాండ్ చేసేది ఒకటే, నష్టపోయిన ప్రతి రైతుకి గారు ఎకరానికి యాభై వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పని ఈరోజు మేము పూర్తి మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా గతంలో ఏ రోజు గారు ఎలాంటివి లేవు. ఇన్సూరెన్స్ ఇవ్వాలన్నా, పెట్టుబడి సాయం చేయాలన్నా, యూరియా బస్తా ఇవ్వాలన్నా, నష్టపరిహారం చెల్లించాలన్నా నువ్వు వైసీపీయా తెలుగుదేశం అని చెప్పి చూసే దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది. ప్రతి ఒక్క రైతుకి పార్టీలతో, కులాలతో, మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరి గారు నష్టపరిహారం చెల్లించాలి, న్యాయం చేయాలని చెప్పని ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం గారు డిమాండ్ చేస్తూ ప్రతి ఒక్కరి గారు న్యాయం జరిగే విధంగా ఈరోజు ప్రతి గ్రామంలో, మండలంలో మా సమన్వయకర్తల యొక్క నాయకత్వంలో ప్రతి ఒక్కరి గారు అండగా ఉంటూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాటం చేస్తున్న సంగతి చెప్తూ సెలవు తీసుకుంటాం.